ఒక్క నియోజకవర్గానికి ఒక్క నియోజకవర్గానికి ఇంత డబ్బులు గతంలో ఎవ్వరూ ఇవ్వలేదు. ఇవి కాకుండా బడికి పంపిస్తే అక్కచెల్లెలకు అమ్మఒడి అని, నలభై ఐదేళ్ళు దాటినటువంటి అక్కచెల్లెలకు చేయూత అని, పేదవాళ్ళు ఓసీలలో ఉన్న వాళ్ళకి ఈబీసీ నేస్తామని, బలిజ కులంలో ఉన్నటువంటి వాళ్ళకు కాపు నేస్తామని, ఆటోలుంటే ఆటోలకు డబ్బులని, రజకులుంటే రజకులకని, నాయ బ్రాహ్మణులకుంటే టైలర్ చేసుకునే వాళ్ళకు వాళ్ళకు దర్జీలకు ఇవ్వడమే కాకుండా అనేకమైనటువంటి కార్యక్రమాలు నాడు నేడు రూపంలో బళ్ళు రూపులు మార్చడం అయితేనేమి, మన లక్కిరెడ్డిపల్లి హాస్పిటల్ చూశారు కదా ఎంత బాగా కట్టాడో, అలాంటి మన ఊర్లలో కూడా హెల్త్ క్లినిక్లను కట్టి, సచివాలయం ఊర్లోనే నిర్మించి, రైతు భరోసా కేంద్రం ఊర్లో నిర్మించి, ఇంటింటికి వాలంటీర్లు పోయి సేవలు చేయండి, పేద ప్రజలు తిప్పగాకండి అని చెప్పి వాలంటీర్లు యాభై ఏళ్ళకి పెట్టి ఇన్ని కార్యక్రమాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని నిద్ర లేపు లేచినప్పటి నుంచి తిట్టేటువంటి ఈ వ్యక్తుల్ని ఏమనాలో మీరు ఆలోచన చేయండి.
ఎవరు తిడతారు సార్ గబ్బున కొట్టు జగనే తిట్టేవాళ్ళు.
అందుకనే వీళ్ళని ఏమంటున్నామంటే మారీచులు అంటున్నా వీళ్ళని. వీళ్ళు దొంగలు, మిగతా వాళ్ళంతా చెయ్యకుండా నిద్ర లేచినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆడిపోసుకుంటున్నారు. మేనిఫెస్టో ఇచ్చి రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యి, అయ్యా నువ్వు ముఖ్యమంత్రి అయినావు కదా, ఎన్ని అమలు చేస్తావో చూడండి అని చెప్పి ఇంటికి మేనిఫెస్టో పంపిస్తే ఒక్క టిక్కు కూడా వేయలేకపోతాను. అదే జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలో చెప్పినవన్నీ కూడా టిక్కులు పడిపోయినాయి. ఎవరు గొప్ప వాళ్ళమ్మా?
జగనే గొప్పోడు.
ధర్మం జగన్ వైపు ఉందా లేదా?
ఆయన పక్కనే ఉంటారు సార్.
ఆలోచన చేయండి తల్లి, ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి అన్న. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయని చెప్పి బస్సుల్లో ఫ్రీ అయ్యి ఇస్తా ఈ ఇస్తా అన్నాడు. అరే దరిద్రుడా, పదహైదేళ్ళు పరిపాలన చేసినావు, ఏమి ఇచ్చినావు స్వామి నువ్వు అంటే చెప్పడు సమాధానం.
అవన్నీ ఉత్తమాటలు.
మళ్ళా ఒక్కడు వస్తాడా రాజకీయంగా పోరాడడానికంటే రానంటాడు.